నమస్తే, welcome to 4 Sides TV. 2024 సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ కోసం పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాలకు, పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించిన ఓటింగ్ లెక్కింపు ప్రక్రియ ప్రశాంతంగా నిర్వహించేందుకు పోలీసులతో పాటు అధికార యంత్రాంగం ముందస్తు జాగ్రత్తలు తీసుకుంది. కౌంటింగ్ కేంద్రాలను పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకోగా 1460 మంది పోలీసులను బందోబస్తుకు వినియోగిస్తున్నారు. జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కేంద్ర బలగాలు జిల్లాకు చేరుకున్నారు. రాష్ట్రంలో 2 రోజుల పాటు మద్యం షాపులను మూసివేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అబ్దుల్లా అందిస్తారు.
2024 సాధారణ ఎన్నికల్లో కౌంటింగ్ అయితే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పవచ్చు. మన శ్రీకాకుళం జిల్లా సంబంధించినంత వరకు 8 శాసనసభ నియోజకవర్గాలతో పాటు 7 అసెంబ్లీ స్థానాలకైతే కౌంటింగ్ అయితే చేపట్టేందుకైతే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పవచ్చు. ముఖ్యంగా జిల్లా కేంద్రానికి ఒక 8 కిలోమీటర్ల దూరం పరిధిలో ఉన్న శివాని ఇంజనీరింగ్ కళాశాల అయితే కౌంటింగ్ ప్రక్రియ అయితే చేపడుతున్నారు. ఇప్పటికే ఈ శివాని ఇంజనీరింగ్ కాలేజ్ పోలీసుల దిగ్బంధంలో ఉందని అయితే మనం చెప్పవచ్చు. పటిష్ట పోలీస్ బందోబస్తుల మధ్య ఈ కౌంటింగ్ ఎటువంటి సమస్యాత్మక అంశాలు తావు లేకుండా ప్రశాంతంగా నిర్వహించేందుకైతే పోలీసులతో పాటు జిల్లా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పవచ్చు. ఇప్పటికే కేంద్రాన్ని మన శ్రీకాకుళం కౌంటింగ్ కేంద్రానికి అయితే ఇప్పుడు విశాఖ డిఐజీ విశాల గున్నా గారు కూడా నిన్న వచ్చి సందర్శించిన సందర్భాలు అయితే ఇక పోలీసులు కొన్ని సూచనలు సలహాలు కూడా చేపట్టారు. జిల్లాలో ఎటువంటి హింసాత్మక సంఘటనలు జరగకుండా ఉండేందుకైతే పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నట్లయితే ఇప్పటికే జిల్లా ఎస్పీ రాధిక అయితే ప్రకటనలో తెలియజేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా సంబంధించి పోలింగ్కి 4 అంచెల భద్రతా వ్యవస్థల మధ్య కౌంటింగ్ అయితే ఏర్పాటు చేశారని మనం చెప్పవచ్చు. ఇప్పటికే కౌంటింగ్ సక్రమంగా పూర్తయ్యేందుకే 1500 మంది పోలీస్ సిబ్బందిని అయితే వాళ్ళు ఇప్పటికే నియమించిన సందర్భం అయితే ఉంది. ఇక్కడ ఇప్పటికే ఇంచుమించు 212 సమస్యాత్మక గ్రామాలు జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకైతే కౌంటింగ్ జరిగిన అనంతరం కౌంటింగ్ సక్రమంగా పూర్తయి విజేతలు తెలిసిన తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఇప్పటికే 212 సమస్యాత్మక గ్రామాలను గుర్తించి ఆ గ్రామాల్లో పటిష్టమైన అదనపు పోలీసు బందోబస్తును అయితే ఏర్పాటు చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఈ మరొక 870 మందిపై బైండోర్ కేసులు కూడా నమోదు చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. దీంతోపాటు ఇప్పుడున్న 7 అంతర్జాతీయ అంతర్రాష్ట్ర మొబైల్ పాటు మరో 14 అదనంగా ఏర్పాటు చేసిన సందర్భాలను అయితే ఇప్పుడు జిల్లా మొత్తం మీద 144 సెక్షన్ అయితే విధించారు. ఇక్కడ శివాని ఇంజనీరింగ్ కళాశాల రెడ్ జోన్గా ప్రకటించిన సందర్భం అయితే ఉంది. ఈ రెడ్ జోన్కి సంబంధించినంత వరకు 2 కిలోమీటర్ల పరిధిలో ఎటువంటి బెలూన్లు ఎగరవేయడం కానీ, నినాదాలు చేయడం కానీ, ర్యాలీలు చేపట్టడం కానీ ఎటువంటివి కూడా చేపట్టకుండా ఉండేందుకైతే పోలీసులు అయితే ఇప్పుడు అన్ని కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా 8 నియోజకవర్గాల శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించి 86 మంది పోటీలో ఉన్నారు. ఈ మొత్తం జిల్లాలో 14,45,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కు ఈవీఎంల ద్వారా కావచ్చు, బ్యాలెట్ పేపర్ల ద్వారా కావచ్చు, వీళ్ళైతే ఓటు హక్కు వినియోగించే సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకైతే మూడంచెల భద్రతా వ్యవస్థ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే కేంద్ర బలగాలు కూడా ఇక్కడ చేరుకున్న సందర్భాలు అవుతున్నాయి. ప్రతి నియోజకవర్గానికి సంబంధించి కేంద్ర బలగాలు కూడా ఆ నియోజకవర్గంలో ఎటువంటి కవ్వింపు చర్యలు చేపట్టకుండా ఉండేందుకైతే కేంద్ర బలగాలు కూడా పంపించే సందర్భం అయితే ఉంది. జిల్లా మొత్తం రేపైతే 144 సెక్షన్ విధించిన సందర్భం కూడా అవుతుంది. అయితే జిల్లాలో ఈ రేపు 3వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు మద్య నిషేధం కూడా చేపట్టిన సందర్భాలు ఉన్నాయి. అయితే ప్రశాంతంగా ఓటింగ్ పూర్తయ్యేంత వరకు ఎటువంటి వివాదాలు జరగకుండా ఉండేందుకు రాజకీయ పార్టీలకు ఇప్పటికే వీళ్ళు పోలీసులు అయితే హెచ్చరికలు జారీ చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. ర్యాలీలు కానీ బహిరంగ సభలు కానీ ఎటువంటి వివాదాలు కూడా మందుగుండు సామాగ్రి కానీ ఎటువంటివి కూడా చేపట్టవద్దని అయితే ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన సంఘటనలు అయితే ఉన్నాయి. అయితే ఈ పోలింగ్ శ్రీకాకుళం జిల్లా సంబంధించినంత వరకు గత నెల 13న ఆ ఓటింగ్ జరిగిన సందర్భంలో చిన్న చిన్న వివాదాలు జరిగిన నేపథ్యం అయితే మనకు తెలిసిందే. వాటికి కూడా తావివ్వకుండా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించి కౌంటింగ్ అయితే ప్రశాంతంగా పూర్తయ్యేలా అన్ని చర్యలు తీసుకున్నట్లయితే ఇప్పటికే ఆ జిల్లా అధికారులు అయితే తెలియజేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే పోలింగ్ కేంద్రాన్ని పలు దఫాలుగా జిల్లా కలెక్టర్ వచ్చే మనజేరు జిల్లాని సుమన్ గారు అనేక పర్యాయాలు ఇక్కడ పర్యటించారు. సిబ్బందికి అయితే తగు సూచనలు సలహాలు చేపట్టారు. ఈ పోలింగ్ ప్రక్రియను సజావుగా జరిగిందకైతే ఇప్పటికైతే ఆ ఈవీఎంలను అయితే ప్రతి పోలింగ్ కేంద్రాలకు ప్రతి కౌంటింగ్ కేంద్రాల వద్ద ఆ 14 రౌండ్ టేబుల్లో అయితే ఏర్పాటు చేశారు. ఆ ద్వారా కౌంటింగ్ ప్రక్రియ చేపట్టేందుకైతే అన్ని చర్యలు తీసుకున్నామని అయితే ఇప్పుడైతే అధికారుల ద్వారా తెలుస్తుంది. అయితే ఎన్నికలు ఆ కౌంటింగ్ అయితే ఎన్నికలు ఎంత ప్రశాంతంగా జరిగిందో కౌంటింగ్ కూడా అదే స్థాయిలో నిర్వహించేందుకైతే అధికారులు కట్టుదిట్టమైన చర్యలు అయితే చేపట్టారని మనం చెప్పవచ్చు. అయితే రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో చిన్న చిన్న సంఘటనలు, పల్లాల్లో జరిగిన ఘర్షణల నేపథ్యంలో ఆ పోలీసులు కావచ్చు, ఎన్నికల కేంద్ర రాష్ట్ర ఎన్నికల అధికారులు అయితే ఇచ్చిన ఆదేశాల మేరకు తూచి తప్పకుండా పాటిస్తున్నామని అయితే ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Cameraman Srinivasarao, Abdullah, 4 Sides news, Srikakulam.